Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జాను వాష్రూమ్లో డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు విశ్వ జాను ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళి, జాను అర్జెంటుగా నీతో మాట్లాడాలి, డోర్ ఓపెన్ చేసి బయటికి రా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే జాను, అరే డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నానని చెప్తున్నాను కదా, జస్ట్ 5 మినిట్స్ వెయిట్ చెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక విశ్వ జాను కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో అక్కడ ఉన్న కొంతమంది ఆడవాళ్ళు విశ్వ దగ్గరకు వచ్చి, ఏ అబ్బాయి, అమ్మాయి డ్రెస్ మార్చుకుంటున్నా అని చెప్తున్నా కూడా బయటికి రా అంటావేంటి? ఆడపిల్ల గదిలో నువ్వు ఉండటం కరెక్ట్ కాదు, బయటికి పదా అని చెప్పి విశ్వాని రూమ్లో నుంచి బయటకు పంపించేస్తారు. ఇక అక్కడే జై మనుషులు విశ్వ కోసం కాపలా కాస్తూ ఉంటారు. ఇక మరోవైపు సీనయ్య బంధువులతో మాట్లాడి అలా మెల్లగా పక్కకు వెళ్ళిపోతాడు. శ్రీనివాస్ సార్ వెళ్ళిపోతున్నారు, పదండ్రా త్వరగా వెళ్ళి ఆ విశ్వాన్ని పట్టుకొద్దాం అని చెప్పి జైనందన్ మనుషులు వాళ్ళల్లో వాళ్లే మాట్లాడుకొని విశ్వ దగ్గరకు వెళ్ళి విశ్వ నోటిని గట్టిగా మూసేస్తారు. ఇక విశ్వ వాళ్ళ నుంచి వదిలించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వాళ్ళు చాలామంది ఉండటం వల్ల విశ్వాని గట్టిగా పట్టుకుంటారు. ఇక విశ్వ వాళ్ళ నుంచి విడిపించుకోలేక సతమతమవుతూ ఉంటాడు. సార్ మీరేం టెన్షన్ పడకండి, విశ్వ ఇప్పుడు మా చేతుల్లోనే ఉన్నాడు, విశ్వాని మేము పక్కకు తీసుకెళ్ళిపోతున్నాము, ఇక మీరు పెళ్లికి రెడీ అవ్వచ్చు అని జైనందన్ మనుషులు జైనందన్కి చెప్తూ ఉంటారు. ఒరే మీరు చేస్తుంది మోసంరా, ద్రోహంరా, జానుకి ఆ విషయం తెలిస్తే మిమ్మల్ని ఊరుకోదురా అని చెప్పి విశ్వ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఆ మాటలు జైనందన్కి వినిపిస్తాయి. వెంటనే అర్జెంటుగా వాడి నోరు మూసేయండి, అంతేకాదు వాడి మొహం కూడా ఎవరికీ కనిపించకుండా మొహానికి కర్చీఫ్ కట్టండి, మండపంలో ఎవరైనా వాడిని చూస్తే గుర్తుపట్టే ఛాన్సెస్ ఉంటాయి అని చెప్పి జైనందన్ చెప్పడంతో సరే సార్ అని చెప్పి జైనందన్ మనుషులు జైనందన్ చెప్పిన విధంగానే విశ్వ మొహం ఎవరికీ కనిపించకుండా పక్కకు తీసుకెళ్తారు. సార్ వీణ్ణి ఒక రూమ్లో కట్టి పడేశాము అని చెప్పి జైనందన్ మనుషులు జైనందన్కి చెప్పడంతో వాడిని బాగా కొట్టండి రా, వాడు నా గురించి జానుకి చెప్పి జాను జీవితాన్ని నాశనం చేయాలని చూస్తాడా, వాడికి ఈరోజు మీ చేతుల్లో చావు దెబ్బలు తగలాలి అని జైనందన్ తన మనుషులకి చెప్తూ ఉంటాడు. ఇక దాంతో జైనందన్ మనుషులు విశ్వాన్ని కొడుతూ ఉంటారు. ఇక విశ్వ ఒంటి నిండా రక్తం కారుతూ గాయాలతో ఉంటాడు. ఆ సమయంలో జైనందన్, ఏంట్రా అక్కడ సిచ్యువేషన్ అని తన మనుషుల్ని అడుగుతూ ఉంటాడు. సార్ మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఆ విశ్వ స్పృహ కోల్పోయాడు అని చెప్పి చెప్పడంతో ఇక వాణ్ణి ఆ రూమ్లోనే వదిలేసి మీరు బయటికి వచ్చేయండి అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. ఇక జైనందన్ మనుషులు జైనందన్ చెప్పిన విధంగానే విశ్వాని ఆ రూమ్లో పడేసి వచ్చేస్తారు. ఇక మరోవైపు జాను వాష్రూమ్లో నుంచి వచ్చి ఇక్కడ నా ఫ్రెండ్ విశ్వ ఉండాలి, ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళను అడుగుతూ ఉంటుంది. అతను నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నావు కదా అని బయట వెయిట్ చేయమని చెప్పామమ్మా అని చెప్పి అక్కడ ఉన్న ఆడవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక జాను బయటకు వచ్చి విశ్వ విశ్వ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. విశ్వ కనిపించకపోవడంతో జాను లోపలికి వచ్చి అక్కడ నా ఫ్రెండ్ లేడండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరేలేమ్మా, నీ ఫ్రెండ్ పెళ్ళికే కదా వచ్చింది, తప్పకుండా నిన్ను కలిసే వెళ్తాడు కదా, నువ్వు ముహూర్తానికి సమయం అవుతుంది కాబట్టి త్వరగా రెడీ అవ్వు, రామ్మా నిన్ను రెడీ చేస్తాము అని చెప్పి అక్కడున్న ముత్తైదులంతా కూడా జానుని తీసుకెళ్లి రెడీ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు జయనందన్ దగ్గరకు కూడా హరీష్, సంతోష్ ఇద్దరు కూడా వెళ్ళి బావగారు త్వరగా రండి, ముహూర్తానికి సమయం అవుతుంది, మిమ్మల్ని రెడీ చేస్తాము అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక జయనందన్ జానుని పెళ్లి కూతురు పెళ్లి కొడుకుగా రెడీ చేస్తారు. ఈలోగా పంతులు గారు అమ్మ ముహూర్తానికి సమయం అవుతుంది, అమ్మాయిని అబ్బాయిని తొందరగా తీసుకురండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక దాంతో హరీష్, సంతోష్ ఇద్దరూ కలిసి జయనందన్ని మండపంలోకి తీసుకొస్తూ ఉంటారు. ఇక మరోవైపు జానుని తులసి, వాణి ఇద్దరు కలిసి మండపంలోకి తీసుకొస్తూ ఉంటారు. ఆ సమయంలో సిద్ధు తులసి కోసం అటు ఇటు చూస్తూ ఉంటాడు. నా కళ్యాణి ఇలా కనపడి అలా మాయమైపోతుంది అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు జానుని మండపంలోకి తీసుకుని వస్తూ ఉంటే ఆ సమయంలో లక్ష్మి జానుని చూసి తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు లక్ష్మి దగ్గరకు వచ్చి లక్ష్మక్క అని చెప్పి అంటూ ఉంటే సిద్ధు నా చిన్న కూతురు జాను అదే అని చెప్పి సిద్ధుకి చూపిస్తూ ఉంటుంది. అక్క నీకు చిన్న కూతురు కూడా నీకులాగే అందంగా ఉంది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు నా పెద్ద కూతురు తులసిని నువ్వు చూడలేదు కదా, నా పెద్ద కూతురు తులసిని కూడా నీకు పరిచయం చేస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నా పెద్ద కూతురు తులసికి కూడా మంచి సంబంధం వస్తే బావుండు సిద్ధు, నా పెద్ద కూతురు చాలా మంచిది, ఎదుటి వారిని అస్సలు ఇబ్బంది పెట్టాలనుకోదు, దానికి మాత్రం దేవుడు ఎందుకు అలాంటి రాత రాశాడో అర్థం కావట్లేదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్క మీ పెద్దమ్మాయికే కదా అప్పుడు పెళ్ళి సెట్ అయిందన్నావు, తరువాత ఏదో ప్రాబ్లం వచ్చింది అన్నావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును సిద్ధు, నా పెద్ద కూతుర్ని నీకు ఇప్పుడే పరిచయం చేస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్క నువ్వు కూడా ఇక్కడే ఉండు, నా కళ్యాణిని నీ దగ్గరకు తీసుకొస్తాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే తులసి పెళ్లికి వచ్చిన గెస్టులందరికీ కూడా అక్షంతలు ఇవ్వటానికి కిందికి వస్తుంది. అప్పుడు లక్ష్మి తులసిని చూసి అమ్మ తులసి అని చెప్పి పిలుస్తూ ఉంటే అదే సమయానికి సిద్ధు కూడా తులసిని చూసి తనే నా కళ్యాణి అని లక్ష్మికి చెప్పబోతూ ఉంటాడు. అప్పుడు సిద్ధు కంటే ముందే లక్ష్మి తులసి అని పిలవటంతో సిద్ధు షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. ఏంటమ్మా పిలిచావు అని చెప్పి తులసి లక్ష్మి దగ్గరకు వస్తుంది. లక్ష్మి పక్కన ఉన్న సిద్ధుని గమనించదు. ఇక అప్పుడు అమ్మ తులసి, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటానే నా తమ్ముడు మంచివాడని, అగో ఇతనే, అతను పేరు సిద్ధు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక తులసి సడన్గా సిద్ధుని చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక సిద్ధు వైపు షాకింగ్గా తులసి చూస్తూ ఉంటే, సిద్ధు నా కూతుర్ని నీకు పరిచయం చేశాను కదా, ఇప్పుడు నీ కళ్యాణి ఇక్కడే ఎక్కడో ఉందన్నావు కదా, నాకు పరిచయం చేయి అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అక్క నిజంగా ఈ అమ్మాయి నీ కూతురేనా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును సిద్ధు అని లక్ష్మి చెప్పడంతో, అయితే నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి కూడా ఈ అమ్మాయే, నీ కూతురే నా భార్య అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏంటి సిద్ధు అలా మాట్లాడుతున్నావు, నువ్వు కళ్యాణి అనే అమ్మాయిని ప్రేమించావు కదా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీ తులసియే నాకు కళ్యాణి అని అబద్ధం చెప్పింది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. తులసి నీకు సిద్ధు ముందే పరిచయమా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. తెలుసమ్మా, నేను ఒకసారి ఇంటర్వ్యూకి వెళ్తే నాకు ఉద్యోగం రాకుండా చేశాడు ఒక రౌడీ వెధవ అని చెప్పానే, ఇతనే అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సిద్ధు రౌడీ ఏంటమ్మా, సిద్ధు నా తమ్ముడు, నాకు ఎన్నోసార్లు ఎంతోగానో సహాయం చేశాడు, చాలా మంచివాడు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మక్క, నేను ప్రేమించిన అమ్మాయి నీ కూతురే, నీ కూతురు కాబట్టి ఇప్పుడు చెప్పు, నువ్వు నాకు నీ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తావా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. సిద్ధు నువ్వు బుద్ధిమంతుడివి, మంచివాడివి, నా కూతురికి ఇష్టమైతే కనుక నీకు నా కూతురికి పెళ్లి చేయటం నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కాకపోతే నా కూతురి గతం గురించి నీకు తెలియాలి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. గతమా ఏంటక్కా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. చిన్నమ్మాయి జాను పెళ్ళైపోయిన తర్వాత తన గతం గురించి చెప్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి తులసి గారు, నన్ను పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టమేనా అని సిద్ధు అడుగుతూ ఉంటే తులసి ఏం మాట్లాడకుండా సిద్ధు వైపు కోపంగా చూసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తమ్ముడు సిద్ధు, నా కూతురని తెలియకుండానే నువ్వు నా కూతుర్ని బాగా ఇరిటేట్ చేసినట్టున్నావు, అందుకే దానికి అంత కోపంగా ఉంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అక్క నాకు నిజంగా సంతోషంగా ఉంది నీ కూతుర్ని నేను ప్రేమించినందుకు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అక్క ఎట్టి పరిస్థితిలో నాకు నీ కూతురికి పెళ్లి చెయ్యాలి, అలా అని నాకు మాటిస్తావా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. చెప్పాను కదా సిద్ధు, నా కూతురు గతం తెలిసిన తర్వాత నా కూతుర్ని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమైతే తప్పకుండా మీ ఇద్దరికి నేనే దగ్గరుండి పెళ్లి జరిపిస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అమ్మాయి అబ్బాయి ఒకరి తల మీద ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని చెప్పి చెప్పడంతో జైనందన్ జాను ఒకరి తల మీద ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. ఇక పెద్దలు అంతా కూడా అక్షంతలు వేస్తూ ఉంటారు. ఇక లక్ష్మి సీనయ్య ఇదంతా చూసి సంతోషపడిపోతూ ఉంటారు. ఇక మరోవైపు విశ్వ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విశ్వ రక్తపు మడుగులో పడిపోయి ఉంటాడు. విశ్వ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి మెల్లగా మాట్లాడుతూ ఉంటాడు. ఒరే విశ్వ, నేన్రా, ఏంట్రా అలా మాట్లాడుతున్నావు అని విశ్వ ఫ్రెండ్ అడుగుతూ ఉంటాడు. ఒరే ఆ జయనందన్ గాడు పెద్ద ఫ్రాడ్ రా, నన్ను కొట్టి రూమ్లో పడేపించాడురా, జానుకి నేను నిజం చెప్పలేదురా, జానుకి ఎలాగైనా నిజం చెప్పి జాను పెళ్ళి ఆపాలరా, జాను జీవితాన్ని కాపాడాలరా అని విశ్వ తన ఫ్రెండ్కి చెప్తూ ఉంటాడు. ఎక్కడున్నావురా నువ్వు, అర్జెంటుగా చెప్పు, నేను వస్తాను అని విశ్వ ఫ్రెండ్ చెప్తూ ఉంటాడు.
నేను పెళ్లి మండపంలోనే ఒక రైట్ సైడ్లో ఉన్న రూమ్లో ఉన్నానురా అని చెప్పి విశ్వ చెప్పడంతో ఇప్పుడే నేను మండపం దగ్గరికి వస్తాను అని చెప్పి విశ్వ ఫ్రెండ్ మండపం దగ్గరకు వస్తాడు. రక్తపు మడుగులో ఉన్న విశ్వాన్ని చూసి, ఒరే విశ్వ, ఏంట్రా ఈ పరిస్థితిలో ఉన్నావు? నిన్ను ఇలా చూస్తుంటే చాలా బాధగా ఉందిరా అని చెప్పి అంటూ ఉంటాడు. పదరా, ముందు అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్తాను అని చెప్పి విశ్వ ఫ్రెండ్ చెప్తూ ఉంటే, లేదురా జాను పెళ్ళి ఆపాలి, జానుని కాపాడాలి అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. లేదురా, ముందు అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి విశ్వ ఫ్రెండ్ విశ్వాన్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్తూ ఉంటాడు. ఒరే మామ, ఏంట్రా నిన్ను ఇలా చూస్తానని అనుకోలేదురా అని చెప్పి విశ్వ ఫ్రెండ్ ఏడుస్తూ ఉంటాడు. ఒరే నువ్వు ఏడవటం కాదురా, జాను పెళ్ళి ఆపితే నాకు ఎన్ని దెబ్బలు తగిలినా కూడా నేను పట్టించుకోనురా అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఆల్రెడీ పెళ్ళి అయిపోయే ఉంటుందిరా, ఇక మనం ఎంత కష్టపడినా కూడా జానుని జైనందన్ని విడదీయలేము. జాను తలరాత ఎలా రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది. ఇక జాను గురించి మర్చిపోరా మామా అని చెప్పి విశ్వ ఫ్రెండ్ విశ్వకి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు బాబు, అమ్మాయి మెడలో మాంగళ్య ధారణ చెయ్యి అని పంతులు గారు చెప్పడంతో జయనందన్ చాలా సంతోషంగా మంగళసూత్రం తీసుకుని జాను మెడలో మంగళసూత్రం కట్టబోతూ ఉంటాడు. ఇక పెద్దలందరూ కూడా అక్షంతలు వేస్తూ ఉంటారు. జాను, నీవు నా లైఫ్లోకి రావటం నేను చేసుకున్న అదృష్టం అని జయనందన్ జానుకి చెప్పి జాను మెడలో తాళి కడుతూ ఉంటాడు. ఇక జయనందన్ జాను మెడలో తాళి కట్టడం పూర్తవగానే పెద్దలందరూ కూడా వెళ్ళి అక్షంతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక మరోవైపు సిద్ధుకి అదే సమయంలో ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సిద్ధు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అన్నా ఎక్కడున్నావు అని సిద్ధుని ఫోన్లో అడుగుతూ ఉంటే, నేను ఒక పెళ్ళికి వచ్చానురా, మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పనా, నాకు ఇక్కడ మీ వదిన కలిసింది. మీ వదిన ఎవరనుకుంటున్నారు? నేను ఎప్పుడు ఒక అక్కను అక్క అక్క అని చెప్తూ ఉంటానే, ఆ అక్క కూతురే మీ వదినరా. మా అక్క దగ్గర మీ వదినకు నాకు పెళ్లి చేయాలని మాట కూడా తీసేసుకున్నాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అన్న అయితే మాకు పార్టీ ఇవ్వాలి అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. తప్పకుండా రా అని చెప్పి సిద్ధు చెప్తాడు. సరేరా, పెళ్ళి అయిపోయింది, అమ్మాయి అబ్బాయికి అక్షంతలు వేసి విష్ చేసి వచ్చేస్తాను అని చెప్పి సిద్ధు మండపం వైపు చూస్తాడు. మండపంలో కీర్తి కనిపిస్తుంది. కీర్తి ఏంటి మండపం మీద ఉంది అని సిద్ధు షాకింగ్గా చూస్తూ ఉంటే అదే సమయానికి బసవరాజు కుటుంబం అంతా కూడా మండపంలో ఉంటారు. వాళ్ళందరినీ చూసి సిద్ధు షాక్ అవుతాడు. నాన్న చెప్పినట్టు ఇది కీర్తి ఆడపడుచు పిల్ల అంటే మా లక్ష్మక్కనే కీర్తి వల్ల అత్తైనా అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి కీర్తి ఆడపడుచు తులసని తెలిసి సిద్ధు పెళ్లి చేసుకుంటాడా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.